శివస్వరూపంతో ఉన్న శత్రువు తాళపత్ర గ్రంథాలను తెరుస్తున్నట్లు తెరిచి లోపల ఉన్న చురకత్తిని తీసి రాజుగారిని అనేకసార్లు పొడిచి నేలమట్టం చేశాడు. రాజుగారు కింద పడిపోతూ శివాయ నమః నమఃశివాయ, శివాయ నమః నమఃశివాయ అంటూ అరుస్తూ కింద పడిపోయాడు. రక్తం ఏరుగా పారుతూ ఉంది. ఈ శబ్దం వినగానే బయట నిలబడి ఉన్న దత్తన్ అనే భటుడు పరుగు పరుగున కత్తి తీసుకొని ఈ శివస్వరూపంతో ఉన్న శత్రువుపైకి పడడానికి వస్తూ ఉన్నాడు. వెంటనే కింద పడి ఉన్న రాజుగారు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్ అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివానుగ్రహం పొందిన 63 మంది నాయనార్ల గురించి మన ఛానల్లో వరుసగా వివరిస్తూ వస్తున్నాం. అందులో భాగంగా సుందరమూర్తి నాయనారు వారు ఈ 63 మంది నాయనార్ల గురించి వివరిస్తూ మెయ్పొరుల్ నాయనార్ గురించి వివరిస్తూ ఉన్నారు. పరమేశ్వరుడు సర్వవ్యాపి, సర్వజీవుల యందు ఉంటాడు, అణువణువున ఉంటాడు కదా. మరి మనమందరం కూడా భక్తి మార్గంలోనూ ధర్మ మార్గంలోనూ నడవడానికి కావలసిన ఉపదేశాన్ని ఎవరితోనైనా మనకి చెప్పించవచ్చు. ఎందుకని? ప్రతి ఒక్కరిలో ఉన్నది ఆ పరమేశ్వరుడే కాబట్టి. మనం ధర్మ మార్గంలో నడవడానికి ఎవరైనా ఏదైనా ఒక మంచి విషయం చెప్పారనుకోండి, వారు ఎవరు, చెబుతున్నవాడు ఎవడు, వాడి యొక్క కులం ఏంటి, వాడి యొక్క గోత్రం ఏంటి అని చూడకూడదు. వాడు చెబుతున్న విషయం మన జీవితంలో ఎంతవరకు అవసరమవుతుందో, ఎంతవరకు ఉపయోగపడుతుందో అన్నది స్వీకరించాలి. ఒకసారి పరమాచార్యులు వారు యాత్రలో ఉండగా ఒకచోట విశ్రాంతి కొరకు కూర్చొనున్నారు. ఆ చోటకి ఒక భిక్షవాడు వస్తూ ఉన్నాడు. విభూతిని ధరించి, రుద్రాక్షలు ధరించి ఇలా పాడుతూ వస్తున్నాడు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అంటూ ఆ భిక్షగాడు పాడుతూ వస్తున్నాడు. ఎందుకని? పరమాచార్యులు వారి చుట్టూ ఉన్న వారందరూ కూడా భక్తులు కాబట్టి అక్కడికి వెళ్తే కొంత ధనం వస్తుందనే భావనతో ఇతను భగవన్నామాన్ని స్మరిస్తూ వస్తున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, వీడు డబ్బు కోసమే ఇలా భగవన్నామాన్ని పాడుతూ వస్తూ ఉన్నాడు అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది వారికి డబ్బులు కొంతమంది వేయవచ్చు, వేయకపోవచ్చు. కానీ పరమాచార్యులు వారి యొక్క భావన చూడండి. ఆ భగవన్నామాన్ని చెబుతున్న భిక్షగాన్ని పిలిచారు దగ్గరికి. పిలిచి ఇతన్ని చూపించి అక్కడున్న భక్తులకి చెబుతున్నారు, ఇతను మనకు ఎంత ఉపకారం చేశాడో తెలుసా? తిరువారూరులో జన్మిస్తే మోక్షం, కాశీలో మరణిస్తే మోక్షం. ఇది రెండు మన చేతిలో లేదు. పుట్టడం మన చేతిలో లేదు, చావడం మన చేతిలో లేదు. సరే, చిదంబరంకెళ్ళి దర్శిస్తే మోక్షం. పుట్టినవాడు ప్రతి ఒక్కడు చిదంబరం వెళ్ళి దర్శించగలడా? దర్శించలేడు. కానీ స్మరణాత్ అరుణాచలే, అరుణాచల శివ అని స్మరించినంత మాత్రం చేత మోక్షం కలుగుతుంది. ఈరోజు ఇతను ఆ అరుణాచల నామాన్ని మనందరి యొక్క చెవిలో వినబడేటట్టు భగవన్నామ సంకీర్తనం చేస్తూ వచ్చాడు. ఇతను మనకి చేసిన ఉపకారానికి మనం ఇతనికి సంభావన చేయాలి అని సంభావన చేసి వారందరి దగ్గర ఉన్న డబ్బులు ఆ భిక్షగాడికి పెట్టి అతన్ని సత్కరించి పంపించారు పరమాచార్యుల వారు. అతను సాధారణమైన ఒక భిక్షగాడు, కానీ పరమాచార్యుల వారి దృష్టిలో అతను ఒక శివభక్తుడు. అదేవిధంగా ఒకసారి దూరాన ఒక బుడబుక్కుల వాడు శంఖాన్ని ఊదుతూ ఉన్నాడు. ఆ శంఖానాదం పరమాచార్యుల వారు వినగానే, ఆహా, స్వామివారు పాంచజన్యాన్ని పూరిస్తూ ఉన్నారు అని అక్కడున్న శిష్యులకి చెప్పారు. స్వామివారి యొక్క భావన చూడండి. ఈ భావననే పరమేశ్వరుడు కూడా స్వీకరిస్తాడు. భావగ్రాహి జనార్దన. అన్నమాచార్యులు కూడా భావములోన భాగ్యము నుండును అని కీర్తన చేశారు. ఈ భావన అందరికీ రారు, కొంతమంది పరమహంసలకి మాత్రమే సాధ్యం. పరమహంస అంటే హంస పాలను నీటిని వేరు చేసి పాలను తాగి నీటిని విడిచిపెడుతుంది. సమాజంలో కూడా మనం ఏది నిజమైనది, ఏది శాశ్వతమైన వస్తువు అని గ్రహించి దానివైపు నడవడానికి ప్రయత్నించాలి. ఇది అలాంటి పరమహంసలను చూసి మనం నేర్చుకోవాలి. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెబుతున్నాము అంటే, ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న మెయ్పొరుల్ నాయనార్ యొక్క చరిత్ర చాలా అద్భుతమైనది, ఆశ్చర్యమైనది కూడా. ఈ మెయ్పొరుల్ నాయనారు ఒక రాజు, పరమశివభక్తుడు. తన యొక్క రాజ్యాన్ని సుభిక్షితంగా పరిపాలిస్తూ ఉన్నాడు. ప్రజలను కన్న బిడ్డల్లా చూసుకుంటూ ఉన్నాడు. ఈ మెయ్పొరుల్ నాయనార్ యొక్క భక్తి ఏంటి అంటే, ఎవరైనా సరే విభూతిని ధరించి రుద్రాక్షలను ధరించి ఉన్న వారిని చూస్తే సాక్షాత్తు తానే కాళ్లపైన పడి నమస్కరించేవాడు. ఒక 5 సంవత్సరాల పిల్లవాడు విభూతిని ధరించి రుద్రాక్షలను మెడలో వేసుకున్న వారిని చూసినట్లయితే చాలు, ఆ రాజు కాళ్లపైన పడి నమస్కరిస్తాడట. అటువంటి శివ చిహ్నాలు కలిగినటువంటి శివభక్తులు కనబడితే వారికి వంగి నమస్కరించి వారికి వస్త్రదానాన్ని, అన్నదానాన్ని ప్రతిరోజు చేసేవారట. ఎలా చేసేవాడు అంటే, రాజును చూస్తే సేవకులు ఎలా వంగి నమస్కరించి సేవ చేస్తారో ఆ విధంగా ఈ రాజు శివభక్తులను చూస్తే ఈ రాజు ఒక సేవకుడిగా మారి ఆ శివభక్తులకు కావలసిన సేవలన్నీ కూడా తానే స్వయంగా చేసేవాడట.
ఏదో శివభక్తుడు వచ్చాడు అని ఒక సైనికుణ్ణి పిలిచి శివభక్తుడికి కావలసిన ఏర్పాట్లు చెయ్యి అని చెప్పడట. శివభక్తుడికి స్వయంగా రాజే ఒక బంటులాగా వంగి సేవలను చేసేవాడట. అంతటి భక్తి ఈ యొక్క శివస్వరూపంపై, ఈ యొక్క శివ చిహ్నాలపై అలాంటి భక్తిని కొనసాగిస్తూ ఉన్నాడు ఈ మెయ్పొరుల్ నాయనార్. తన యొక్క రాజ్యంలో ఎటువంటి అపచారం జరిగేది కాదు. ఎందుకంటే ప్రతి దేవాలయంలోనూ సుభిక్షితంగా పూజలను నిర్వహించేవాడట. ఒక రాజ్యం సుభిక్షితంగా ఉంది అంటే, ఆ రాజ్యంలో ఎలాంటి అనర్థాలు జరగకుండా ఉన్నాయి అంటే దానికి కారణం ఆ రాజ్యంలోని రాజు యొక్క పరిపాలన. రాజుగారు ప్రతి వీధిలోనూ దైవ కార్యక్రమాలను జరిపించేవారట. అందువలన ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో భక్తి కలిగిన వారు, ఎవ్వరూ ఎవరికీ అపకారం చేయకుండా జీవిస్తూ ఉన్నారు. అటువంటి రాజ్యం పైన ఎందరో రాజుల యొక్క కన్ను పడింది. ఎంతోమంది దండెత్తి ఆ రాజ్యం పైన పడ్డారు. కానీ మెయ్పొరుల్ నాయనారు అందరినీ ఓడించారు. అందులో ఎన్నోసార్లు ఈ మెయ్పొరుల్ నాయనార్ పైన దాడికి వచ్చి ఓడిపోయిన వాడు ముక్తనాథుడు అనే రాజు. ఈ ముక్తనాథుడు అనే రాజు మెయ్పొరుల్ నాయనార్ను ఎలాగైనా ఓడించాలి, ఎలాగైనా వాణ్ణి చంపాలి అనే కక్షను పెంచుకున్నాడు. కానీ తన దగ్గర ఎటువంటి సైన్యము లేదు, అన్నిటినీ కూడా కోల్పోయాడు. కానీ ఈ మెయ్పొరుల్ నాయనార్ను మాత్రం నేను వదలను, అతన్ని నేను ఎలాగైనా చంపుతాను అనే కక్షను పెంచుకున్నాడు. కానీ ఇతను తన యొక్క రాజ్యంలోనికి వెళ్ళలేడు. అందుకని ఒక పన్నాగాన్ని పన్నాడు. ముఖము నిండా విభూతిని ధరించి, ఒంటి నిండా కూడా విభూతిని అలుముకొని, కంఠమునందు రుద్రాక్షిని ధరించి, చేతిలో తాళపత్ర గ్రంథాన్ని పెట్టుకొని, ఆ తాళపత్ర గ్రంథంలో ఒక చురకత్తిని దాచి రాజు దగ్గరకు బయలుదేరాడు. ఆ రాజ్యంలో ఒక నియమం, శివభక్తులు ఎవరు వచ్చినా సరే వారిని అడ్డుకోకూడదు, నేరుగా రాజుని కలవవచ్చు. శివభక్తుడికి మాత్రమే ఆ స్వతంత్రం. కాబట్టి ఆ ముక్తనాథుడు అటువంటి శివరూపాన్ని, శివ భక్తుడి యొక్క రూపాన్ని ధరించి నేరుగా రాజు దగ్గరకు బయలుదేరాడు. నేరుగా అంతఃపురానికే వెళ్ళిపోయాడు. అక్కడ రాజుగారు శయన గృహంలో నిద్రిస్తున్నాడు. గాఢమైన నిద్రలో ఉన్నాడు రాజు. అక్కడ రాజుగారికి రక్షణగా దత్తన్ అనే ఒక భటుడు నిలబడి ఉన్నాడు. భటుడు దత్తన్ ఆ వస్తున్న ఆ శివభక్తుణ్ణి నిలిపాడు. స్వామి, మిమ్మల్ని మేము ఆపకూడదు, రాజుగారి యొక్క ఆజ్ఞ. కానీ ఇది రాజుగారు నిద్రిస్తున్న సమయం కాబట్టి కాసేపు తర్వాత రండి అని వినయంగా చెప్పాడు ఆ దత్తన్ అనే భటుడు. ఆ శివభక్తుడు అంటే ఆ శివభక్తుడు రూపంలో ఉన్న శత్రువు, నేను ఇప్పుడే రాజుగారిని కలవాలి, ఒక శివ రహస్యాన్ని రాజుగారికి ఇప్పుడే తెలియజేయాలి అని ఆ భటుణ్ణి నిరాకరించి లోపలికి వెళ్ళిపోయాడు ఆ శివస్వరూపంతో ఉన్న శత్రువు.
లోపలికి వెళ్ళిన వెంటనే రాజుగారు ఒక బంగారు పాన్పు పైన రాజుగారు గాఢ నిద్రలో ఉన్నాడు. రాణిగారు పక్కన నిలబడి సేవ చేస్తూ ఉంది. ఆ శివభక్తుని చూసిన వెంటనే రాణి గబామని లేచి, శివభక్తుడు వచ్చాడే, ఇక్కడ వరకు ఏ శివభక్తుడు ఇంతవరకు రాలేదు, కానీ ఈ శివభక్తుడు వచ్చాడు, ఏమని తెల్ల కాబట్టి అని రాణిగారికి సందేహం వచ్చింది. ఆ దత్తననే భటుడికి కూడా సందేహం, అపకారం ఏదో ఆపద జరిగేటట్టుగా ఉంది రాజుగారికి అని. కానీ శివభక్తుణ్ణి అడ్డుకోకూడదు. వెంటనే ఆ రాణి నిద్రపోతున్న రాజుగారిని, స్వామి శివభక్తుడు వచ్చాడు, స్వామి శివభక్తుడు వచ్చాడు అని తట్టి లేపింది. ఎవరికైనా గాఢ నిద్రలో ఉన్న వారిని లేపితే కోపం వస్తుంది. కానీ ఆ రాజుగారు అంతటి గాఢ నిద్రలో ఉండి బయటికి వచ్చిన తర్వాత కూడా శివభక్తుడు ఉన్నాడు అని చెవిలో వినబడగానే రెండు చేతులు కూడా తలపైన జోడించి స్వామి రావాలి, స్వామి రావాలి అని కూర్చోబెట్టి సేవను చేసి, స్వామి మీకు ఏం కావాలి, ఎందుకు మీరు వచ్చారు అని అడిగారు వినయంతో. అని అడగగానే, నేను నీకు ఒక శివరహస్యాన్ని చెప్పబోతున్నాను అని చెప్పగానే రాజుగారు వినయంతో, స్వామి నా యొక్క అదృష్టం, చెప్పండి వింటాను అని వినయంగా చెప్పారు. ఆ శత్రువు అంటే శివస్వరూపంతో ఉన్న శత్రువు, రాజా నువ్వు ఒక్కడే వినాలి, నీ యొక్క పత్నిని ఇక్కడి నుంచి పంపేయి అనగానే ఆ రాణి అంతఃపురానికి వెళ్ళిపోయింది. అక్కడ ఉన్నది ఆ రాజు, ఆ శివస్వరూపంతో ఉన్న శత్రువు. ఈ రాజు వినయంతో కళ్ళు మూసుకొని చెప్పండి స్వామి అని వంగి నమస్కరిస్తూ ఉన్న సమయంలో ఈ శివస్వరూపంతో ఉన్న శత్రువు తాళపత్ర గ్రంథాలను తెరుస్తున్నట్లు తెరిచి లోపల ఉన్న చురకత్తిని తీసి రాజుగారిని అనేకసార్లు పొడిచి నేలమట్టం చేశాడు. రాజుగారు కింద పడిపోతూ శివాయ నమః నమఃశివాయ, శివాయ నమః నమఃశివాయ అంటూ అరుస్తూ కింద పడిపోయాడు. రక్తం ఏరుగా పారుతూ ఉంది. ఈ శబ్దం వినగానే బయట నిలబడి ఉన్న దత్తన్ అనే భటుడు పరుగు పరుగున కత్తి తీసుకొని ఈ శివస్వరూపంతో ఉన్న శత్రువుపైకి పడడానికి వస్తూ ఉన్నాడు. వెంటనే కింద పడి ఉన్న రాజుగారు, దత్తా ఆగు ఆగు, ఇతన్ని ఏమీ చేయకు, ఇతను శత్రువు అని నాకు తెలుసు, కానీ శివస్వరూపంతో శివ చిహ్నాలతో ఉన్నాడు, ఇతను సాక్షాత్తు మనకు శివుడే, కాబట్టి ఇతని పైన ఒక చిన్న గాయం కూడా కాకూడదు. నా మాట పైన నీకు గౌరవం ఉంటే ఇతన్ని, ఈ శివభక్తుణ్ణి సురక్షితంగా మన రాజ్యం యొక్క పొలిమేరల్లో వదిలి నాకు వచ్చి విషయాన్ని తెలియజేయి అని చెప్పగానే దత్తని యొక్క కళ్ళల్లో నుంచి నీళ్లు బొటబొటా కారిపోతుంది. శత్రువుని కూడా శివునిగా భావిస్తూ ఉన్నాడు. ఇటువంటి రాజుని రక్షించడం కోసమే నేను ఉన్నాను, కానీ రక్షించలేకపోయాను.
రాజుగారి యొక్క ఆజ్ఞను శిరసా వహిస్తాను అని ఆ శివస్వరూపంతో ఉన్న శత్రువుని సురక్షితంగా తీసుకెళ్తూ ఉన్నాడు. ఈ విషయం రాజ్యంలోని ప్రజలకు, సైన్యానికి తెలిసింది. అందరూ కూడా వారి వారి ఆయుధాలను తీసుకొని అతన్ని చీల్చి చండాలాలి అని పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నారు. అందరినీ కూడా దూరం తోసి రాజుగారి యొక్క ఆజ్ఞ, ఇతని పైన ఒక్క చిన్న గాయం కూడా తగలకుండా పొలిమేరల్లో వదిలిపెట్టాలి అని అనగానే కొంతమంది రాజుగారి యొక్క మాటను శిరసా వహించి దూరం వెళ్ళిపోతారు. కొంతమంది రాజుగారే మనకి లేకుండా పోతున్నాడు, ఇటువంటి రాజుని సంహరించిన వాణ్ణి నేను వదలను అని కొంతమంది యుద్ధానికి వచ్చారు. వారిని అందరినీ కూడా ఓడించి దూరంగా పంపించి ఈ యొక్క శివభక్తుడి రూపంతో ఉన్న శత్రువుని తీసుకెళ్లి పొలిమేరల్లో వదిలి తిరిగి రాజుగారి దగ్గరకు వచ్చాడు ఈ దత్తన్ అనే భటుడు. రాగానే, స్వామి రాజా, మీరు చెప్పినట్లే ఆ శివస్వరూపంతో ఉన్న శత్రువుని రాజ్యం యొక్క పొలిమేరల్లో రక్షణగా తీసుకెళ్లి వదిలి వచ్చాను అని చెప్పగానే ఈ దత్తననే వాడు రాజుగారికి భటుడు, ఒక సేవకుడు. అటువంటి భటుణ్ణి చూసి రాజుగారు రెండు చేతులు కూడా జోడించి ఇలా అంటున్నాడు, అయ్యా, నీవు చేసిన ఉపకారానికి నేను ఏమి పరోపకారం చేయగలను? నా మాటను శిరసా వహించి ఒక శివభక్తుణ్ణి సురక్షితంగా తీసుకెళ్లి పొలిమేరల్లో వదిలిపెట్టి వచ్చావు, నీకు నా యొక్క నమస్కారములు అని రాజుగారు భటుడికి నమస్కరించాడు. రాజుగారు చిట్ట చివర మంత్రులను పిలిచి మంత్రులకు ఇలా చెబుతున్నారు, నేను ఉన్నప్పుడు శివభక్తులకు ఎలాంటి పూజలు చేశానో, శివభక్తులను ఎలా నేను గౌరవించానో అలాంటి గౌరవము, సత్కారము, పూజ నేను మరణించిన తర్వాత కూడా ఈ రాజ్యంలో అలాగే కొనసాగాలి అని చెప్పగానే చెప్పి ఆ రాజు కన్ను మొయ్యగానే ఆకాశ వీధులలో వృషభ వాహనంపై పార్వతీ పరమేశ్వరులు దర్శనమిస్తారు. దర్శనమిచ్చి, ఓ మెయ్పొరుల్ నాయనార్, శివభక్తులకు కాదు శివ చిహ్నాలు కలిగిన వారికి అందరికీ కూడా నువ్వు చేసిన సేవకు ఆనందించాను, నీవు ఇక నా చెంత ఉండు అని ఆ మెయ్పొరుల్ నాయనారును శివలోకానికి ఆహ్వానించి తీసుకెళ్తారు ఆ పార్వతీ పరమేశ్వరులు. అటువంటి మెయ్పొరుల్ నాయనార్ యొక్క పాదపద్మాలకు నమస్కరించుకుంటూ అటువంటి భక్తిని మనందరికీ కూడా ప్రసాదించమని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదపద్మాలకు నమస్కరించుకుంటూ ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.